నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు YVSS Giri Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారండి?
నమస్తే అమ్మా. బ్రహ్మాండంగా ఉన్నామమ్మా పద్మిని.
<laughs> Thank you అండి మరొకసారి మీ సమయాన్ని నాకు ఇచ్చినందుకు. ముందుగా మీకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి.
ధన్యోస్మి.
<laughs> గురు పౌర్ణమి ఈసారి అత్యంత వైభవంగా గురువారం నాడే వస్తోంది. 10వ తారీఖు అంటే జూలై 10వ తారీఖు గురు పౌర్ణమిగా మనం అందరం జరుపుకునేటటువంటి రోజు. మరి గురు పౌర్ణమికి ఉన్నటువంటి వైశిష్ట్యం ఏమిటి, ఆ రోజున ఎలా వినియోగించుకోవచ్చు? రకరకాల వాళ్ళు రకరకాలుగా చెప్తూ ఉన్నారు. సాయిని పూజించొద్దు, ఆయన గురువు కాదు అని చెప్పేవాడు నోళ్ళు ఎలాగో గట్టి గట్టిగానే అరుస్తూ ఉన్నాయి. దాని గురించి కూడా what is your opinion అనేది కూడా ఒకసారి చెప్పండి. గురు పౌర్ణమిని ఎలా జరుపుకోవచ్చు?
గురు పౌర్ణమి ప్రధానంగా విశేషంగా అసలు ఏర్పడింది ఏంటంటే మన వేదవ్యాస వారి జన్మదినోత్సవంగా చెప్పుకుంటాం.
అవును
అంటే ఏంటంటే ఆయన ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు వ్యాసులు అంటే కృష్ణద్వైపాయనుడు పుట్టిన దినంగా మనం చేసుకుంటాం. దాంతోపాటు ఏంటంటే ఇంకోటి కూడా మనకు అనుకునేది ఏంటంటే ఈయన కృష్ణద్వైపాయనుడి నుంచి వేదవ్యాసగా నామకరణం చెందింది.
అవును
కారణం ఏంటంటే మన వేదాలని అసలు మామూలుగా ఇప్పుడు మనం చిన్న కృష్ణ యజుర్వేదం ఇప్పుడు మా శాఖ చదువుకోవాలంటే 8 సంవత్సరాలు పడుతుంది. అంటే ఒక లైఫ్ టైమ్ ఒక ఉపవేదానికి సరిపోతుంది మాకు అందులో.
అవును, అలాంటి
అలాంటిది మొత్తం వేదాలన్నీ ఒక రాశిగా ఉన్నదాన్ని బైఫర్కేషన్ చేసి ఒక ఇండెక్స్ రాసి దాన్ని ఈ వర్గీకరించి ఇవన్నీ కంప్లీట్ ఫుల్ షేప్లోకి అందరికీ, అంటే రాబోయే తరాల్లో ఏంటంటే కలియుగంలోకి వచ్చేసరికి ఏంటంటే అన్నీ చదివేటువంటి స్తోమత ఎవరికీ ఉండదు కాబట్టి నలుగురు శిష్యులను పెట్టేసి మళ్ళీ వాళ్ళ కింద శిష్యులను పెట్టి మీరు ఈ వేదం మీరు ఈ వేదం అంటే అప్పుడు పుస్తకాలు రాతప్రతులు లేకుండా ఏంటంటే ముఖతా ముఖతా మాత్రమే వచ్చింది సరస్వతి, ముఖే ముఖే సరస్వతి అన్నట్టుగా వచ్చింది.
వర్గీకరించి ఉండదు కదా. శృతి రూపంలోనే కదా వేదం కూడా వినపడింది.
శృతి రూపంలోనే ఉంది కాబట్టి అప్పుడు అది చేశారు కాబట్టి ఆయనకి వేదవ్యాసుడని నామకరణం అయింది ఈరోజు అనేది కూడా ఒక ప్రాశస్తంలో ఉన్నది.
ఉంది
కనుక ఏంటంటే ప్రధానంగా మనం చేయాల్సింది గురు రూపంగా ఉన్నటువంటి వేదవ్యాసులకి. అలాగే పంచమ వేదమైనటువంటి భారతం కూడా ఆయన రాశారు.
అవును.
అందుకని కూడా ఇది ప్రశస్తంగా ఆయన్ని చెప్పుకోవడం జరిగింది. కానీ తర్వాత తరాలు ఏంటంటే ఆయనకి ముందుకి తర్వాతకి డిఫరెన్స్ ఏమొచ్చిందంటే ఆయన ముందు కూడా ఒక గురువు ఉన్నారు. ఆయన ఎవరంటే అత్రి అనసూయలకు పుట్టినటువంటి దత్తాత్రేయుడు. అత్రి అంటే త్రిగుణ అతీతుడు అనమాట. అంటే సత్వ రజో తమోగుణం అనమాట. తమోగుణం వ్యతిరేకిస్తాము, రజోగుణాన్ని కొంత వ్యతిరేకిస్తాము, సత్వగుణం మేమందరూ సత్వగుణమే మేము గొప్పతనాన్ని మేము అందులో బతుకుతుంటాం. సత్వగుణం కూడా లేకుండా పూర్తిగా గుణాతీతుడిగా ఉండటాన్ని అత్రి మహర్షి.
గుణాది బా
అట్లాగే ప్రైడ్ అండ్ ప్రెజుడిస్ అని హ్యామ్లెట్ అనే ఒక నావెల్ వచ్చింది సార్. అందులో ఏంటంటే ఆడవాళ్ళకి జనరల్గా ఉండేది అసూయ.
అసూయ.
అసూయ లేని అనసూయ,
అనసూయ అంటే అసలు అసూయ అనేది ఎరగనటువంటి స్త్రీ అనసూయ. అంటే గుణాతీతుడైనటువంటి ఈయనకి అసూయే ఎరగనటువంటి వీళ్ళిద్దరు దంపతులు అనమాట. వీళ్ళు పుట్టినవాడు ఏంటంటే త్రిశక్తాత్మకంగా అంటే ఏంటంటే మనకి త్రిమూర్తులకి రూపంగా పుట్టినవాడు దత్తాత్రేయుడు.
వారికి జన్మించిన పుత్రుడే దత్తాత్రేయ
ఆయన మొదటి నుంచి ఉన్న గురువు. తర్వాత వచ్చిన వారు వ్యాసులు వారు. ఆయన తర్వాత ఏంటంటే జస్ట్ జనరేషన్లో గురువు అనేది ఎవరికి వచ్చిందంటే మాకు మూడు మతాల్లో ముగ్గురు, మన హిందూ మతంలో ముగ్గురు గురువులను పెట్టుకున్నాం. మనకి శంకరాచార్య గారు, మధ్వాచార్య గారు, రామానుజాచార్య గారు అని చెప్పి మన ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతం పెట్టుకుని వీళ్ళని గురువులుగా చూస్తూ వచ్చారు.
శంకర రామానుజాచార్యులు
ఈ తర్వాత నెక్స్ట్ తరంలో ఏంటంటే 20వ శతాబ్దానికి అందరూ ఎక్కువగా పాపులర్గా అయింది ఏంటంటే మనకి షిరిడి సాయిబాబా అని ఆయన సద్గురుగా ఎంచుకున్నాం. తర్వాత ఇంకా నెక్స్ట్ తరాలకు వస్తే ఇప్పుడు మన తరంలో ఏంటంటే మన ప్రత్యక్షంగా ఏంటంటే మనకి గుళ్ళో దేవుణ్ణి చూడటానికి, వేదంలో చూడటానికి ఫిజికల్గా మనకి ఎవరున్నారు ఇప్పుడు మనకి ఇప్పుడు వేదవ్యాస గారు ఉన్నారు, భరద్వాజ గారు ఉన్నారు, కృష్ణమాచార్య గారు ఉన్నారు, గణపతి సచ్చిదానంద స్వామి ఉన్నారు, చిన్నజీయర్ స్వామి ఉన్నారు.
లివింగ్
వీళ్ళందరూ మనకి ఎవరైతే మనకి ఆశీర్వదించి మనకి ఫిజికల్గా మనకు కనిపిస్తున్నారో, మనకి తెలియని ఆర్తి అమ్మా నాన్నని చూస్తే ఎలా వస్తుందో ఆ గురువుని చూసినప్పుడు కూడా ఆర్తి వస్తుంది. కాబట్టి వీళ్ళు నెక్స్ట్ గురువులు. అంతవరకు మాత్రమే ధార్మికమైనది. ఇక సామాజికమైన గురువులు ఏంటంటే మనకి 64 కళ్ళు ఉన్నాయి. సంగీతము, సాహిత్యము, నృత్యము ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఎవరైతే ఆ ప్రొఫెషన్లో జీవిస్తుంటారు కొంతమంది, ఇప్పుడు జ్యోతిష్యం నేర్చుకుని కన్సల్టేషన్ చేస్తూ దాంట్లో బతికారనుకోండి, జ్యోతిష్యాన్ని నాకు ఆ బలానా గురువు దగ్గర నేర్చుకున్నానని చెప్తాడు. అట్లాగే వేదం నేర్చుకున్న వాళ్ళు ఉంటారు, వేద పండితులు ఉంటారు, వాళ్ళు మా గురువు గారు ఫలానా అని చెప్పుకుంటారు. అట్లా నృత్యంలో కానీ, సాహిత్యంలో కానీ, సంగీతంలో కానీ, ఇన్స్ట్రుమెంట్ కానీ ఏదైనా సరే నేను ఫలానా గురువు గారి దగ్గర నేను నేర్చుకున్నానని చెప్పి ఆ గురువుని కూడా ఆ guru pournami రోజు సత్కరించుకుని, వీళ్ళకి ఏంటంటే ఫిజికల్గా మనం వస్త్రం పెట్టుకుని వాళ్ళ ఇంటికి పిలిచి భోజనం పెట్టుకుని వాళ్ళ పాదనమస్కారం చేసుకుని భార్యాభర్తలు మన పిల్లలను కలిసి వాళ్ళకి మనం ఆతిథ్యం ఇచ్చుకోవడానికి అనువుగా ఉంటే చేయాల్సింది.
సత్కరించుకో ఆస్కారం ఖచ్చితంగా చేయాలి. అదైతే
ఇవి హైరార్కీలో గురు పౌర్ణమికి చేయాల్సినటువంటి పద్ధతులు.
విధులు
కాకపోతే ఏంటంటే మనకి దత్తాత్రేయుల వారికి కానీ ఆ తర్వాత వ్యాసుల వారికి కానీ అర్చనాపూర్వకంగానే చేస్తాం తప్పితే ఫిజికల్గా మనం చేసుకోవడం ఉండదు. కాకపోతే వాళ్ళ పేరు మీద మనం ఇప్పుడు అపరంలో గనక తండ్రికి అనుగుణంగా తల్లికి తెచ్చుకుని ఎవరో ఒకరు బ్రాహ్మడికి పెట్టినట్టుగా ఆయన పేరుగా పెట్టడం తప్పితే ఆయనకి అర్చనా విధంగా భగవత్ అవతారంగానే చూసుకోవడం జరుగుతుంది.
మనం భావిస్తాం.
ఈవెందో మనకి త్రిమతాచార్యులైన వీళ్ళని కూడా మనకి అర్చనాపూర్వకంగానే శంకరాచార్య కానీ, మధ్వాచార్య కానీ, రామానుజాచార్య కానీ అర్చనాపూర్వకంగా చేస్తూ ఉన్నాం అంతవరకు.
అవును, మరి చేసుకుంటాం
అందుకని ఏంటంటే మనకి ధార్మికంగా పూర్తిగా మోక్షదాయకంగా కావాలి అంటే వాళ్ళని, నెక్స్ట్ మనకి కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలంటే లివింగ్ గురువులు.
వాళ్ళని. కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలంటే లివింగ్ గురువుల్ని, లివింగ్ గురువు
అంతే తప్పితే మనకి ఐహికమైన విద్య చెప్పిన వాళ్ళు ఇప్పుడు చివరికి ఏమైందంటే నాకు బాధ వేసేంటంటే గురువు తొందరగా పోని రిక్షావాణి కూడా
గురు ఆ గురువు అనే మాటకు ఒక వాల్యూ ఉంటుంది.
పోతుంది. అంతెందుకు అంటే <laughs> అంటే మీరెవరు హర్ట్ కారంటే నేను ఇంకో మాట కూడా చెప్పదలుచుకున్నాను.
మెడ మీద తలకాయ ఉన్న ప్రతి ఒక్కళ్ళు గురువు అయిపోతే ఎలాగా? చెప్పండి.
మాలాంటి ఉపన్యాసకర్తలను కూడా గురువుగారు మీరు చెప్పండి అని ప్రతి యాంకర్ అడుగుతుంటారు.
నేను అడిగానా?
మేము మీరు అడగరు. కానీ ఏంటంటే గురువులు అనేటంటే ఆధ్యాత్మిక గురువునే గురువుని అంటాం.
యా,
అంటే మేమందరం ఉపన్యాసకులం,
చాలా పెద్ద పదం అది. ప్రవచనకర్తలు అనుకోవచ్చు. యా.
ప్రవచనకర్తలమే తప్పితే మేము గురువులం కాము. అందుకని ఏంటంటే ఆ పేరు చెడిపోకుండా సద్గురువు అని పెట్టుకున్నాం మేము. స్పిరిచువల్ గురువుని సద్గురువు అంటాము. మేమందరం ఏంటంటే మామూలుగా ప్రవచనకర్తలమే తప్పితే <chuckles> అది
అదే గురువు అని నేను దాన్ని 100% నమ్ముతానండి. ఎవరిని పడితే వాళ్ళని అంటే నేర్పించిన వాళ్ళు అది గురువుతో సమానులే.
ఉంటారు.
కానీ గురువు అని పిలిపించుకోవడానికి చాలా పెద్ద పదం కదా.
సమానుడు. పదం.
గురువు అన్నవాడు దైవానికంటే కూడా గొప్ప కదా.
గొప్పవాడు. అందుకనే మీరు గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్నారు. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఎవరైతే ఉన్నారో ఈయన గురువే బ్రహ్మ అన్నారు, గురువే విష్ణు అన్నారు, గురువే మహేశ్వరుడు అన్నారు. సాక్షాత్ పరాబ్రహ్మ అంటే వీళ్ళకి అతీత. వీళ్ళందరికీ ఏంటంటే ఒక భార్య, ఒక పిల్లలు, ఒక వాహనము, వీళ్ళు ఒక సృష్టి చేయటము, సృష్టి మెయింటైన్ చేయటం, సృష్టి లైన్ చేయటం ఉంది.
ఇవేవో ఉన్నాయి.
వీళ్ళకి పైన ఎవరైతే పరాశక్తి అని ఎవరినన్నారో, ఈశుడు అని ఎవరినన్నారో, పరబ్రహ్మ అని ఎవరు అన్నారో, శ్రీమన్నారాయణుడు ఎవరినన్నారో ఆయన కూడా గురువు సమానం అన్నారు.
ఆయనతో సమానం. అవును.
ఇంకా శాస్త్రంలో ఉన్నది ఏంటంటే మీకు దైవము అనుకూలించకపోయినా గురువు సెటరేట్ చేస్తాడు దేన్నైనా, ఈజీగలిగే ఇది ఉంటుంది.
100%. ఇక గురువు
కానీ గురువే చేస్తే దాన్ని ఎవరో కూడా <chuckles> నిష్కృతి లేదు అని అంత స్పష్టంగా చెప్పదడింది కాబట్టి
నిష్కృతి లేదు. అవును. సో గురువుని ఎవరిని పడితే వాళ్ళని గురువుగా తీసేసుకోకుండా ఆచి తూచి, మోరోవర్ గురువే సెలెక్ట్ చేసుకోవాలి శిష్యుణ్ణి.
అది చేసుకుంటారు. అవును అని చేసుకోవడం కాదు.
బాబు నువ్వు నా శిష్యుడు అని. మనం వెళ్ళి గురువుని సెలెక్ట్ చేసుకోవడం ఏమిటి?
<chuckles> అందుకని దయచేసి మమ్మల్ని అందరినీ ప్రవచనకర్తలుగానే చూసుకోండి తప్పితే మమ్మల్ని కూడా గురువులు చేయబాకండి. కాకపోతే ఏంటంటే నాలుగు మంచి మాటలు మీకన్నా చదువుకున్నాం కాబట్టి నాలుగు మంచి చెప్తూ ఉంటాం కాబట్టి, మంచి చెడు చెప్తూ ఉంటారు కాబట్టి ఒక మేనమామని, ఒక బాబాయిని, ఒక పెదనాన్నగారిని ఎలా గౌరవిస్తామో మమ్మల్ని కూడా అలా గౌరవిస్తారు, అంతవరకే తప్పితే ఇది.
అలా గౌరవించాలి. రైట్ రైట్.
కనుక ఏంటంటే ప్రధానంగా మనం ఆ రోజు ధార్మికంగా చేయాల్సింది ఒకటి, వ్యాసుల వారిని సంకల్పం చేసుకుని మనం ఆ రోజు ఆయనకి మనం పూజ చేసుకుంటూ ఆయనకి చేయాల్సినటువంటి మనం వస్త్రం కానీ ఏమైనా పెట్టేది ఏంటంటే సద్బ్రాహ్మణ్ణి ఎవరన్నా పిలిచి ఆయన పూర్వకంగా వారికి సత్కారం చేసుకుని వారి ఆశీస్సులు తీసుకోవటం అయితే ప్రధానంగా ఉంటుంది.
వారికి
దీంట్లో ఇంక మిగతా రకమైనటువంటి ఆచారాలు ఏమీ లేవు. ఎవరికి ఆర్థిక ఏంటంటే మన ధర్మాన్ని కాపాడే వాళ్ళకి మనం మినిమం రెస్పెక్ట్ అంటాం కదా. మిగతా ఏంటంటే నాకు క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి అంటే నా సుఖం కోసం, నా ఆనందం కోసం, నా సంతోషం కోసం ఇవ్వమని భగవంతుని ప్రార్థిస్తాం. ఇక్కడ అదే కాదు, నాకు ఇన్ని ఇచ్చారు, ఇన్ని వేదాలు ఇచ్చారు, నేను ఉపనిషత్తులు ఇచ్చారు, 18 పురాణాలు ఇచ్చారు, కనీసం మినిమం కర్టసీ అంటే కృతజ్ఞ, అది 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 కూడా చేయకపోతే కృతజ్ఞత అంటారన్నమాట దాన్ని. అలా కాకుండా నాయన నాకు ఇన్ని ఇచ్చావు, ఆయన ఇవ్వబట్టే ఈ రోజుకి మేము ఇలా ఉన్నాం కాబట్టి ఇన్ని మంది దాదాపు ఒక 20, 30 మంది దండయాత్రలు చేసి మనకి అన్ని రకాల వాళ్ళు అన్ని రకాలుగా నాశనం చేద్దామని చూసినా ఇంకా హిందూ మతం నిలబడిందంటే అలా రాసులు పోసారు.
ఇలా ఉన్నాం మనం 100%. ఎగ్జాక్ట్లీ. సనాతనం ఉంది.
యజ్ఞోపవీతాలు కట్ చేసి పోస్తేనే యజ్ఞోపవీతాలే కొన్ని రాసులైనాయి. అంత హింస పెట్టినా కానీ ఇంకా హైందవం బతికి ఉన్నది అంటే ఆ వ్యాసుల వారి రుణాన్ని మనం ఏదో అంటారు సార్, నా చర్మంతో చెప్పులు కుట్టినా తీరదన్నట్టుగా ఆయన ఇచ్చిన వాంగ్మయమే ఈరోజు మనకి ఈరోజు రక్షణగా కాపాడుతుంది.
ఖచ్చితంగా
కాబట్టి ఆయనకి మినిమం కృతజ్ఞతగా మనం చేసేటువంటి సర్వస్వ శరణాగతితో మనం చేసుకునేటువంటి ధర్మమే వ్యాస పూర్ణమమ్మ.
నమస్కారం. బ్యూటిఫుల్.
కనుక ఏంటంటే అది మిస్ చేసుకోకుండా మన కృతజ్ఞత తీర్చుకోవడం
సో నమస్కారం చేయగలంగా <laughs> కృతజ్ఞతను ఆవిష్కరించవచ్చు.
అంతే. అది అది
ఎంత బాగా చెప్పారో నిజంగా. రెమెడీలు ఇవి అవి కాకుండా దాని ఆంతర్యాన్ని చాలా అందంగా వివరించారండి.
అది చెప్పారు.